బెల్లంపల్లి శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయ భూ సర్వేలో ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలోని రైల్వే స్టేషన్ ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్న అనకాపల్లి శివారు సర్వే నెంబర్ 12/06లో గల 3 ఎకరాల 2 గుంటల అంజన్న గుట్ట శ్రీ ఆంజనేయ స్వామి దేవాలయం భూమి కబ్జాకి గురైందని ఫిర్యాదు మేరకు దేవాలయం భూమి తరపున 2 జిల్లాల ఎండోర్మెంట్ అధికారులు, రెవెన్యూ శాఖ AD Nasiruddin, Warangal zone survey department అధికారి అనిల్ భూమి సర్వే నిర్వహించారు. 12/6, 12/4 సర్వే నెంబర్లోని భూమి కొలతల సమయంలో ఇరువురి మధ్యలో వాగ్వాదం చోటు చేసుకుంది. పోలీస్ సిబ్బంది చొరవతో పరిస్థితి సద్దుమణిగింది. 12/6, 12/4 సర్వే నెంబర్ల మధ్య ఉన్న భూమి వివరాల కోసం సిబ్బందితో కలిసి సర్వే నిర్వహించి తుది వివరాలను సంబంధిత అధికారులకు అందజేయడం జరుగుతుందని బెల్లంపల్లి రెవెన్యూ ఏడీ నసీరుద్దీన్ తెలిపారు. స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్. జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి.
మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన నెంబర్ 9849213754 మరియు 9618034138.